హాయ్, హలో, నమస్తే, welcome to మధుతో ముచ్చట్లు. నేను మీ anchor మధు. సో చాలా డేస్ అయింది ఛానల్లో వీడియో రాక. ఇన్ని డేస్ తర్వాత ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు మన గెస్ట్ వచ్చేసి General physician dr.sulochana గారు ఉన్నారు. సో ఎక్కువ లెంత్ ఉండదు interview, ముందే చెప్తున్నా అందరికీ. చిన్న క్వశ్చన్లు, రెగ్యులర్ గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్, ఎక్కువగా ఆడపిల్లలు ఫేస్ చేసే ప్రాబ్లం గురించి ఈ రోజు మనం మేడం గారితో మాట్లాడుతున్నాం. సో నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. ఫైన్. మీరు ఎలా ఉన్నారు?
నేను సూపర్ ఉన్నా. సో ఈ రోజు పెద్ద పెద్ద క్వశ్చన్లు, లెంతీ క్వశ్చన్లు, లెంతీ ఆన్సర్లు నేను అడగను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను.
Yeah! Okay. No problem.
So and sorry, late అవుతున్నట్టుంది క్లినిక్కి, బట్ కూర్చోబెట్టాను.
హ్మ్. It's okay.
So చాలా మందిలో నేను చూస్తున్న కామన్ ప్రాబ్లం ఏంటి అంటే 8 ఇయర్స్కి, 9 ఇయర్స్కి, 10 లోపనే ఈ రోజుల్లో అయితే 10 మినిమం ఇంకా మెచ్యూర్ అయిపోయి ఇమీడియట్గా అంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము.
హ్మ్. హ్మ్.
సో ఎందుకని అంత చిన్న ఏజ్లో మెచ్యూర్ అయిపోతున్నారు?
హ్మ్.
ఫుడ్ ప్రాబ్లం వలన, లేదంటే వాళ్ళ ఏంటి అసలు రీజన్ ఏంటి?
బేసికల్‌గా ఎర్లీ ఏజ్‌గా మెచ్యూర్ అవ్వడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పేరెంట్స్ ఏజ్‌ని బట్టి ఉంటుంది. So, like either mother side కానీ లేదా ఫాదర్ సైడ్ లైక్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ సిస్టర్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళు ఏ ఏజ్‌లో మెచ్యూర్ అయ్యారో జనరల్‌గా అదే ఏజ్‌లో మెచ్యూర్ అవుతారు పిల్లలు కూడా.
ఓకే.
బట్ ఇప్పుడున్న ఏజ్‌లో త్వరగా మెచ్యూర్ అవ్వడానికి రీజన్స్ ఏంటంటే మీరన్నట్టు ఫుడ్డే ప్రాబ్లమ్.
ఓకే.
సో, ఏది చూసినా లైక్ ఆర్గానిక్ ఫుడ్ అని ఇప్పుడు ఈ మధ్య అందరూ ట్రెండ్ అయిపోయింది.
ట్రెండ్ అయిపోయింది,
ఎళ్తున్నారు. అది లైక్ ఆర్గానిక్ ఫుడ్ చూస్తే చాలా కాస్ట్‌లీ. సో, అది బాగా రిచ్ పీపులే తీసుకోగలరు. <chuckles> సో, అందుకని లైక్ మామూలుగా కల్తీ ఫుడ్ ఏది చూసినా కల్తీ. ఒక కొబ్బరి బోండా తాగాలన్నా భయమేస్తుంది.
భయం వేస్తుంది. అవును,
అవును. ఎందుకంటే అది కూడా కల్తీయే.
కల్తీ.
ఇంకా దానికి తగ్గట్టు పిల్లలు లేస్ అని, కుర్కురే అని, చాక్లెట్స్ అని, ఐస్ క్రీమ్స్ అని, షుగర్ ప్రొడక్ట్స్. మెయిన్‌గా ఇలా ఎర్లీ ఏజ్‌లో మెచ్యూర్ అవ్వడానికి ఏంటంటే హార్మోనల్ ఇంబాలెన్స్.
ఓకే.
హార్మోనల్ ఇంబాలెన్సెస్ అనేది ఎక్కువగా షుగర్ ప్రొడక్ట్స్ తీసుకోవడం వల్ల, జంక్ తీసుకోవడం వల్ల, ఇలాంటి డైట్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి.
ఎలా అంటే వాళ్ళు ఉండేది 10 ఇయర్స్, 11 ఇయర్స్ లానే, వాళ్ళ ఏజ్ తక్కువే ఉంటది, చూడ్డానికి మాత్రం 16 ఇయర్స్, 17 ఇయర్స్ లా కనిపిస్తున్నారు అనమాట.
ఉంటారు. హ్మ్. ఆ!
నేనైతే ఒక రకంగా ఏమనుకుంటా అంటే వాళ్ళు అలా కనిపించడం వల్ల ఎదుటి మనిషికి, అంటే ఒక అబ్బాయికి, ఇప్పుడు నార్మల్ గా మన ముందు ఒక అమ్మాయి ఉంది, ఒక ఆపోజిట్ లో ఒక అబ్బాయి ఉన్నాడు, తనకు తెలియదు ఆ అబ్బాయికి అమ్మాయి ఏజ్ ఎంత ఉండొచ్చు ఏంటి అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను చూడ్డానికి మాత్రం ఒక 17 ఇయర్స్, 18 ఇయర్స్ ఉండడం వల్ల వీడు వెళ్ళి తనకి ప్రపోజ్ చేయడం, ఆ పిల్లకి తెలియదు కదా నేను ఏ ఏజ్ లో లవ్ చేయాలి ఏంటి అనేది.
హ్మ్. హ్మ్.
చిన్న పిల్ల మైండ్ సెట్ డిఫరెంట్ గా ఉంటది.
అవును. హ్మ్.
అమ్మ నాకు ఒక అబ్బాయి వచ్చి ప్రపోజ్ చేసిండు అంటే ఇంకా ఆమె ఎగిరి గంతెత్తే వాడ వాడ మొత్తం ఫ్రెండ్స్ అందరికి చెప్తుంది కదా.
<chuckles> ఆ!
సో అంటే దాని వల్ల కూడా పిల్లల మైండ్ సెట్ మారిపోవడము, వాళ్ళకి ప్రాబ్లమ్స్ రావడము, తొందరగా ఈ ఫిజికల్ గా మూవ్ అవ్వడము, వాటి వల్ల మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము, సో ఇవన్నీ ఈ ఫుడ్ వల్లనే.
యాహ్! హ్మ్. హ్మ్. యాహ్! ఆ! ఈ ఫుడ్ వల్లే. ఫుడ్ వల్ల ఏంటి హార్మోనల్ ఇంబాలెన్సెస్ అవ్వడం. వీటి వల్ల ఎర్లీగా మెచ్యూర్ అవ్వడం. మీరన్నట్టు ఇలా వాళ్ళు ఎక్కువ ఏజ్లా కనిపించడము, ఏంటంటే పేరెంట్స్తో ఎక్కువ ర్యాపో లేకపోవడం, వాళ్ళు వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండకపోవడం. పేరెంట్స్ కూడా ఈ మధ్య కాలంలో అందరూ jobs, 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 busy schedule. Father చూసినా బిజీ, మదర్ చూసినా ఇంతకు ముందులాగా ఎవరు ఆడపిల్లలు ఇంట్లో కూర్చోవట్లేదు.
అవును.
సో వాళ్ళు బిజీ, ఎవరు స్పెండ్ చేయడానికి ఉండరు. సో వాళ్ళు ఏంటి లవ్, వాళ్ళకి ఒక ఎమోషన్స్ బయట నుంచే వెతుక్కుంటారు ఆబ్వియస్గా పిల్లలు. సో ఫ్రెండ్స్తో ఎక్కువ షేర్ చేసుకోవడం, ఫ్రెండ్స్ చెప్పింది వినడం, మూవీస్ చూడడం. ఇప్పుడు ఇంటర్నెట్ ప్రతి ఒక్క చిన్న పాప చేతిలో కూడా మొబైల్, ఈ మొబైలే దానికి రీజన్.
అవును. అవును.
సో అలాంటి సైట్స్ చూడడము, పాడైపోవడము, ఇలాంటి వాటి వల్ల వాళ్ళు మేము మెచ్యూర్ అయిపోయాం అనుకుంటారు. మనం ఇమ్మెచ్యూర్ అనుకుంటాం, వాళ్ళు మెచ్యూర్ అయిపోయాం, మాకు అన్నీ తెలుసు, మా పేరెంట్స్ కన్నా ఎక్కువ తెలుసు మాకు అనుకుంటారు.
మెచ్యూర్ అయిపోయారు. ఒక ఆడపిల్లకి మెచ్యూర్ అయిన తర్వాత మదర్ ఏ ఏ విషయాల గురించి ఆ అమ్మాయికి అవగాహన తెలియజేయాలి?
రైట్. సో మెచ్యూర్ అయిన తర్వాత ఆడపిల్ల ఖచ్చితంగా మదర్లా కాకుండా ఫ్రెండ్లా ఉండాలి నన్ను అడిగితే. సో ప్రతి ఒక్క విషయం షేర్ చేసుకోగలగాలి.
అవును.
అప్పుడే వాళ్ళు ఇలాంటివి సైట్లు చూడడం కానీ బయట అట్రాక్ట్ అవ్వడం కానీ, అంటే సో ఒక అబ్బాయి అమ్మాయి రిలేషన్ అంటే ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అవ్వాలి, ఏంటి వాళ్ళ స్టడీస్ అంటే ఈ ఏజ్లో ఏది important, studies important. So studies మీద కాన్సన్ట్రేట్ ఎలా చేయాలి, కెరీర్ ఎలా బిల్డ్ చేసుకోవాలి రేపు ఫ్యూచర్కి, ఇదంతా ఖచ్చితంగా చెప్పాలి. అమ్మాయి అనేది ఫస్ట్ ఫోకస్ చేయాల్సింది మ్యారేజ్, లవ్ ఇవన్నీ కాదు, కెరీర్ మీద నన్ను అడిగితే.
కెరియర్ మీద.
ఎందుకంటే రేపు మ్యారేజ్ అయ్యాక ఏ అమ్మాయి లైఫ్ ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియదు.
సో హస్బెండ్ మీద మాత్రం ఖచ్చితంగా ఏ అమ్మాయి డిపెండ్ అవ్వకూడదు నన్ను అడిగితే.
అవును.
సో అలా అవ్వకూడదు అంటే ఇలాంటి ఏజ్లో ఇలాంటివి చేయడం వల్ల పేరెంట్స్ కూడా చిన్న ఏజ్లో మ్యారేజ్ చేసేస్తున్నారు.
అవును.
రేపు వాళ్ళు చాలా మంది నేను చూసాను నా క్లినిక్కి రావడం, వాళ్ళు ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నారు. అప్పుడు పేరెంట్స్ పట్టించుకోరు, ఈ అమ్మాయికి ఎడ్యుకేషన్ ఉండదు, జాబ్ ఉండదు, ఏది ఉండదు, హస్బెండ్ చేతిలో సచ్చినట్టు అన్నీ భరించడం, ఇలాంటివన్నీ చూస్తున్నాం ఇలాంటివి <laughs> లైఫ్లో.
అంటే మీ ఎక్స్పీరియన్స్లో మీ క్లినిక్కి వస్తూ ఉంటారు కదా, నార్మల్గా హాస్పిటల్కి క్లినిక్కి వస్తూ ఉంటారు కదా, ఎక్కువగా అమ్మాయిలు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి మీకు? అంటే కొన్ని కొన్ని కేసెస్ అమ్మాయిలు అవి విన్నప్పుడు భయం పుడుతుంది, మనకే భయం వేస్తుంది. ఒక డాక్టర్గా ఉండి కూడా ఒక్కొక్కసారి భయం వేస్తుంది కదా, అలాంటి కేసెస్ ఏమైనా వచ్చినాయా మీ దగ్గరికి?
యా, వచ్చాయి.
అవునా?
లైక్ చెప్పాలంటే ఒక అమ్మాయి 15 years, like periods రావట్లేదు ఒక 5 months నుంచి.
ఓకే.
వాళ్ళ మదర్ కొట్టి కొట్టి తీసుకొచ్చారు క్లినిక్కి, చూస్తే ప్రెగ్నెన్సీ పాజిటివ్.
ఓడియమ్మ!
ఇదంతా ఎందుకు? పేరెంట్స్ పట్టించుకోకపోవడం వల్ల, వాళ్ళకి గైడెన్స్ ఇవ్వకపోవడం వల్ల, ప్రతి విషయం షేర్ చేసుకోకపోవడం వల్ల, ఇలాంటి వాటి వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు పిల్లలు.
లిటరల్లీ అంటే హాస్పిటల్కి వచ్చే వరకు కూడా తెలియదు.
తెలీదు.
వామ్మో!
ఇంకా ఎంత రెక్లెస్గా పోనీ అమ్మాయి అంటే ఓకే, చిన్న ఏజ్, చదువుకోలేదు, ఏం తెలీదు అనుకోవచ్చు. ఎడ్యుకేటెడ్ అయి ఉండి జాబ్ చేస్తూ కూడా బయట అలాగే ఉన్నారు అమ్మాయిలు.
నిజంగా నేను కొన్ని కేసెస్ చూసిన మేడం, అంటే వీటి గురించి అని కాదు, ఒక తల్లి అమ్మాయికి అంటే ఇది ఓపెన్ గా చెప్పాలో లేదో కూడా తెలీదు, ఆపోజిట్ లో మీరు కూడా అమ్మాయే కాబట్టి, అంటే వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ ని క్లీన్ చేసుకోవాలి అని చెప్పడానికి కూడా నామోష్గా ఫీల్ అవుతున్న తల్లులు ఇంకా ఉన్నారు తెలుసా?
అది రాంగ్.
అంటే ఇలా ఉండాలి, ఇలా చేసుకోవాలమ్మా, అప్పుడే నువ్వు కొంచెం క్లీన్ వాళ్ళకి, అంటే నీ బాడీ నువ్వు ఎంత క్లీన్ గా పెట్టుకుంటే నీకే ఆరోగ్యానికి అంత మంచిది. మనం వేరే వేరే పక్కన పెడితే అది ఆరోగ్యానికి మంచిది కదా ఫస్ట్. సో అది చెప్పడానికి కూడా మదర్స్ కి టైం లేదు. అండ్ కొంతమంది మదర్స్ ఫీల్ అవుతున్నారు, నిజంగా చెప్పలేకపోతున్నారు అనమాట.
స్పేస్ ఇవ్వట్లేదు అంత.
చెప్పడానికి కూడా సిగ్గు. మీరు కన్నా పిల్లలకి మీరు కాకపోతే ఇంకెవరు చెప్తారా అనిపిస్తుంది. నేను విన్నాను, చూసాను కూడా ఇలాంటి కేసెస్.
సో ఇలాంటివన్నీ మన ఇండియాలో చూస్తూ ఉంటాం కానీ బేసికల్గా ఫారెన్లో అయితే సెక్షువల్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత sexual education అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
సో అలా మన ఇండియన్స్లో కూడా వాళ్ళ ప్రతి ఒక్క ఆడపిల్లకి వాళ్ళ మదరే టీచర్ అవ్వాలి నన్ను అడిగితే. సో వాళ్ళ మదరే ఆ స్పేస్ ఇవ్వాలి, ఫ్రెండ్లీగా ఉండాలి, ప్రతి ఒక్కటి షేర్ చేసుకునేలా ఉండాలి, ఇది తప్పమ్మా, ఇది కరెక్ట్ అమ్మా అని చెప్పేలా ఉండాలి.
ఎస్, అవును
ఒక అబ్బాయి వచ్చి ప్రపోజ్ చేసినా మమ్మీ నాకు ప్రపోజ్ చేశారు అని చెప్పగలిగే అంత స్పేస్ ఇవ్వాలి. అప్పుడే ఇది కరెక్టా కాదా, ఏజ్ కరెక్టా కాదా, అబ్బాయి కరెక్టా కాదా మదర్ చెప్పగలుగుతారు.
అవును. అమ్మాయిల విషయాల్లో పక్కన పెడితే, అంటే రీసెంట్ టైమ్స్ లో మీరు కూడా న్యూస్ చాలా చూస్తూ ఉంటారు, ఫాలో అవుతూ ఉంటారు కదా. చిన్న చిన్న పిల్లల పైన అటాక్స్ జరుగుతూ ఉన్నాయి, రేప్ అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. రీసెంట్ గా జరిగింది ఒక చిన్న పిల్ల పైన, జస్ట్ 4 ఇయర్స్ పాప పైన జరిగింది కదా. సో చనిపోయింది ఆ పాప. అంటే అబ్బాయిల మైండ్ సెట్ అలా చేంజ్ అవ్వడానికి ఏంటి కారణం ఏంటి? ఒక డాక్టర్ గా ఇలాంటి వాటిని మీరు మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్తారు? వాళ్ళ మైండ్ సెట్ ఎందుకు అలా చేంజ్ అవుతుంది? అంటే ఒక ఆడపిల్లని చూడగానే ఫిజికల్ గా ఇలా చెయ్యాలి, వాడి కోరికల్ని తీర్చుకోవాలి అదంతా సైకిక్ ప్రాబ్లమా, లేదంటే ఏంటి వాళ్ళలో ఏదైనా ప్రాబ్లమా, ఈ ఫుడ్ చేంజెస్ వల్లనైనా వాళ్ళు ఎందుకు అలా మారుతున్నారు?
ఎందుకలా మారుతున్నారంటే బేసికల్గా వాళ్ళు ఉన్న ఎన్విరాన్మెంట్ ఒకటి నేను చెప్పాలంటే.
ఓకే,
సో ఇందాక చెప్పినట్టు సైట్స్ ఇవన్నీ ఫోన్లో సైట్స్ ఇలాంటివి చూడడం. సో అలాంటివి చూడడం వల్ల వాళ్ళలో హార్మోన్స్ అలాంటి హార్మోన్స్ రిలీజ్ అవ్వడము, అలాంటి కోరికలు పెరగడము, బేసికల్గా ఇంకా పేరెంట్స్ కూడా వాళ్ళకి ప్రాపర్గా ఎడ్యుకేట్ చేయకపోవడము, వాళ్ళు ఏం చేస్తున్నారో పట్టించుకోకపోవడము, గమనించకపోవడము, ఇలాంటివన్నీ. ప్రతి ఒక్కరూ ఎలా తయారవుతారు అనేది వాళ్ళ పేరెంట్స్ చేతిలోనే ఉంటుంది.
అవును.
వాళ్ళు చిన్నప్పటి నుంచి కరెక్ట్గా ఎడ్యుకేట్ చేస్తే పిల్లలు ఖచ్చితంగా కరెక్ట్ దారిలోనే వెళ్తారు.
కొంతమంది ఈ మధ్య సెలబ్రిటీస్, సో కాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పుకునే వాళ్ళు కొంతమంది అంటుంది పదం ఏంటంటే, అమ్మాయిలు వేసుకునే బట్టలు అట్లా ఉన్నాయి, సో వాడు ఆ ప్లేస్ లో అంటే ఆ అమ్మాయిని ఏం చేయలేక ఆ కోరికను పక్కకెళ్ళి తీర్చుకుంటున్నాడు, పక్కకెళ్ళి ఆ అటాక్ చేస్తున్నాడు, సో తప్పంతా కూడా అమ్మాయిలదే ఉంది, అమ్మాయిల డ్రెస్సింగ్ లోనే ఉంది అని కొంతమంది మాట్లాడుతున్నారు.
ఒక అమ్మాయిగా ఇది మీరు వింటే, అంటే ఇలాంటిది ఒక మాట మీతో అంటే మీరేం మాట్లాడతారు దాన్ని?
సో, డ్రెస్సింగ్ అనేది ఎవరిది వాళ్ళది పర్సనల్. సో, ఒక అమ్మాయి డ్రెస్సింగ్ చేసుకుంది నేను చూస్తాననేది నువ్వు చూడడం తప్పు అది. ఆ అమ్మాయి ఎలా డ్రెస్ చేసుకుందో పక్కన పెడితే, నువ్వు ఆ దృష్టి కోణంలో చూడడం తప్పు. మీ మదర్ లైక్ సిస్టర్స్ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఈ మధ్య మోడర్న్ డ్రెస్సింగ్ అని వేసుకుంటున్నారు. సో, వాళ్ళని నువ్వు అలా చూడలేవు కదా! సో, బయట వాళ్ళని కూడా సేమ్ అదే దృష్టితో చూస్తే ఇలాంటివి జరగవు కదా!
ఓకే మేడం, కాఫీ తీసుకోండి.
యాహ్! యాహ్!
యా, అంటే కాఫీ తీసుకోండి అని నేనే చెప్పాను. కాఫీ కూడా హెల్త్కి మంచిది కాదు అంటారు, టీ కూడా హెల్త్కి మంచిది కాదు అంటారు. ఇప్పుడున్న బిజీ లైఫ్లో స్ట్రెస్ పోవాలంటే ప్రతి ఒక్కరికి టీ ఆర్ కాఫీ కంపల్సరీ కదా, స్ట్రెస్ రిలీఫ్ అని అనుకుంటాం మనం.
హ్మ్. యాహ్!
సో దీనివల్ల కూడా ప్రాబ్లం ఉంది అంటున్నారు. అసలు తాగాలా వద్దా?
తాగొచ్చు. But limit.
Okay.
దేనికైనా లిమిట్ ఉంటే ఏమవ్వదు. Up to 3 cups per day coffee healthy. అది ఏమి బ్యాడ్ కాదు. కెఫిన్‌కి కొన్ని లైక్ హెల్తీ ఎఫెక్ట్స్ ఉంటాయి. అదే ఎక్కువ మోతాదులో తీసుకుంటే టాక్సిక్ కూడా అవుతుంది.
ఓకే.
సో, లివర్‌కి టాక్సిక్ కూడా కెఫిన్ ఎక్కువ కంటెంట్ తీసుకుంటే. ఇంకొకటి రిఫ్రెష్ అవ్వడానికి లైక్ బ్రెయిన్ సీఎన్ఎస్ స్టిమ్యులస్ అనమాట కెఫిన్ అనేది. Central nervous system stimulus. So, ఎప్పుడైనా టైర్డ్ అయిపోతే తీసుకోవచ్చు తప్పకుండా. సో, అందులో ఉండే sugar content, milk content not healthy. So, black coffee healthy.
Yes, నేను అదే నెక్స్ట్ క్వశ్చన్ అదే అడగబోతున్నా అనమాట.
మన ఇండియన్స్‌కి యాహ్!
ఎందుకంటే జిమ్కి వెళ్ళే ముందు మార్నింగ్ బ్లాక్ కాఫీ తాగి జిమ్ కి రమ్మంటారు, అవునా కదా?
హ్మ్. ఆ! యాహ్! That is healthy.
మళ్ళీ అదే Coffee తాగితే వద్దు, ఎక్కువ తాగడం కరెక్ట్ కాదు అంటారు.
ఆ!
సో అదే కన్ఫ్యూజన్ ఉంటుంది చాలా మందికి.
ఆ!
డైట్ చేద్దాం అన్న వాళ్ళకి ఫస్ట్ ఇదే తెలుసా.
హ్మ్.
నేనే ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్, థైరాయిడ్ కి ఒకటి తినొద్దు అని అంటారు, షుగర్ కి ఒక ఐటమ్ తినొద్దు, ఒక ఫ్రూట్ తినొద్దు, లేదంటే ఒక వెజిటేబుల్ తినొద్దు అంటారు.
హ్మ్.
అంటే బాడీలో ఒక 2-3 రకాల రోగాలు ఉన్నాయి అనుకోండి, ఇవేవి తినొద్దు, ఇంకేం తినాలి మనిషి?
హ్మ్.
మళ్ళీ గదే అన్నం తినాలి, కూర తినాలి, అవునా కదా మేడం?
<chuckles> అవును.
ఆ కూరలో కూడా మళ్ళీ ఇవి తినొద్దు అని అంటారు. అసలు మనిషి ఏం తినాలి ఏం తినొద్దు, ఆ కన్ఫ్యూజన్ లోనే సగం రోగాలు వస్తున్నాయేమో అనిపిస్తుంది.
హ్మ్. కరెక్టే మీరన్నది గూడా.
అండ్ ఇంకా లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, కొంతమందికి డాక్టర్స్ ని చూడగానే రోగం తగ్గిపోద్ది, ఆ రోజు ఆ హెల్త్ ప్రాబ్లం తగ్గిపోతుంది.
హ్మ్. <chuckles>
ఏంటి దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి మేడం?
అదే సైకలాజికల్ ఫీలింగ్.
ఓకే.
కొంతమందికి ఎలా అంటే పేషెంట్స్‌కి Doctor దగ్గరికెళ్తేనే తగ్గుతది నాకు. లేదంటే తగ్గదు. నన్ను చిన్న పిల్లలు కూడా మమ్మీ నన్ను Doctor దగ్గరికి తీసుకెళ్ళు మమ్మీ, నాకు పొట్టలో నొప్పొస్తుంది అని చెప్తారు.
అవును,
సో, Doctor దగ్గరికెళ్తేనే నాకు తగ్గుతుంది అని సైకలాజికల్ ఫీలింగ్ అనమాట వాళ్ళకి అది. సో, అందుకని Doctor దగ్గరికెళ్ళగానే తగ్గిపోతుంది. <chuckles> తగ్గిపోతుంది.
ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది, టాబ్లెట్స్ ఏం అవసరం లేదు.
ఏం అవసరం లేదు.
ఆ రోజు పక్కా లాసే వాళ్ళకి, ఎందుకంటే అన్ని చేపిస్తాం కదా, టెస్ట్లు, మెడిసిన్స్, ఇంటికి వచ్చేసరికి అన్ని తగ్గిపోతాయి.
<laughs> అవును. అన్నీ చేయిస్తారు. చివరికి ఏమి ఉండదు.
అవును.
So anyways, thank you so much, madam.
Yeah!
Just basical questions అలా సరదాగా చేద్దాము, టైం దొరికింది అని చెప్పి అంతే.
హ్మ్. హ్మ్.
ఇబ్బంది పెట్టుంటే సారీ.
No. No. No.
So చూసారు కదా, అది మన మేడంతో ఈరోజు interview.
Thank you.
జస్ట్ బేసికల్ క్వశ్చన్స్ అలా సరదాగా ఒక కాఫీ తాగుతూ చేద్దాం అనుకున్నాము, చేశాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to మధుతో ముచ్చట్లు. Thank you so much.